దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. సంవత్సరపు ఆఖరి శుక్రవారాన మనందరం ఇలా కలవడం ప్రభు మనకిచ్చినటువంటి ఒక గొప్ప ధన్యత. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, ఆయన సన్నిధిలో మనం నిలబడడం ప్రభు ఏర్పరచుకుంటే, ప్రభు చేర్చుకుంటే మనం ఆయన సన్నిధిలో నిలబడతాం. సో గనుక ఈ రోజుకి ఆయన సన్నిధికి ఈ సంవత్సరపు చివరి శుక్రవారాన ఆయన సన్నిధిలో నిలబడడానికి ప్రభు మనందరినీ ఎన్నుకున్నాడు, మనందరినీ చేర్చుకున్నాడు. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి వాక్య భాగాన్ని మనము చదువుకుందాం. మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయము 7వ వచనం. అటువలనే పురుషులారా,
పురుషులారా, జీవమను కృపావరములో
జీవమను కృపావరములో
మీ భార్యలు ఎంతో పాలివారై ఉన్నారని,
మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారని ఎరిగి
మీతో పాలువారై ఉన్నారు.
ఎక్కువ బలహీనమైన
ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరము కలగకుండునట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయుడి.
ఘటమని భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరము కలుగకుండునట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయుడి.
ప్రియమైన దేవుని సంఘమా, దైవ జనాంగమా, ప్రార్థన అంగీకరింపబడకపోవడానికి కారణాలు లేక ప్రార్థన సఫలము కాకపోవడానికి గల కారణాలు మనము ఈ రోజున నేర్చుకొనబోచు ఉన్నాం. అనేక సార్లు మనము ప్రార్థన చేస్తాం, అనేక సార్లు దేవుని సన్నిధిలో మనం వేడుకుంటుంటాం, అనేక సార్లు దేవుని సన్నిధిలో మనం ఎంతో ప్రాధేయపడుతూ ఉంటాం. ప్రార్థనలకు జవాబు రావాలని, ప్రార్థనలకు దేవుడు ఖచ్చితమైనటువంటి పరిష్కారము చూపాలని కోరుకుంటుంటాం. సో ఈ సమయంలో మరి ప్రార్థనకు సరైనటువంటి జవాబులు రాకపోవడానికి ప్రార్థనకు అనేకమైన ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. సో గనుక ప్రార్థన అంగీకరింపబడకపోవడానికి కారణాలు లేక ప్రార్థనకు జవాబులు రాకపోవడానికి కలిగే ఆటంకాలను భక్తుడు మరి ప్రథమ సంఘానికి కాపరి అయినటువంటి పేతురు చెప్తా ఉన్నాడు. సో పేతురు గురించి మన అందరికీ తెలుసు. పేతురు గురించి ప్రభు చెప్పాడు కదా, నీవు రాయివి, ఈ రాయి మీద నా సంఘాన్ని కడతాను అన్నాడు. అలాగనే మరి మొట్టమొదటిగా దేవుడు పునరుత్థానుడై తిరిగి లేచిన తరువాత, సంఘం ప్రారంభమైన తర్వాత ఆ సంఘానికి అంతటికి మొదటిగా కాపరిగా ఉన్నటువంటి వ్యక్తి పేతురు. సో ఆ పేతురు చెప్పుచున్నటువంటి విషయాలు ఏమిటి అనంటే, మీ ప్రార్థనలకు అభ్యంతరములు కలగకుండునట్లు అని చెప్తున్నాడు.
అభ్యంతరము కలగకుండునట్లు.
అంటే అనేక సార్లు మన ప్రార్థనలకు అభ్యంతరాలు కలుగుతాయి. మన ప్రార్థనలకు అభ్యంతరాలు కలుగుతూ ఉన్నాయి అనంటే ఎక్కడ మొదటిగా అభ్యంతరాలు కలుగుతాయో ఆ అభ్యంతరాలను గురించి ఇక్కడ చెప్తా ఉన్నాడు. కుటుంబంలో నుంచే ప్రార్థనకు అనేకమైన అభ్యంతరాలు కలుగుతాయి. సో గనుక కుటుంబంలోనే ఆ అభ్యంతరాలు కలగకుండేటట్లుగా జ్ఞానము చొప్పున భార్యాభర్తలు నడుచుకోవాలి అని ఇక్కడ భక్తుడు చెప్తా ఉన్నాడు. సో అపోస్తులుడు పేతురు భక్తుడు ఈ విధంగా చెప్తా ఉన్నాడు.
జ్ఞానము వారితో కాపురము చేయు.
జ్ఞానము చొప్పున భార్యాభర్తలు నడుచుకోవాలి, లేక పురుషులైనా స్త్రీలైనా జ్ఞానము చొప్పున నడుచుకోవాలి. ప్రార్థనకు ఆటంకాలు కలిగేది మొదటిగా కుటుంబంలో నుండే. సో భార్యాభర్తల మధ్యలో చిన్న చిన్న సమస్యలు ఏర్పడతాయి, చిన్న చిన్న అపార్థాలు ఏర్పడతాయి, చిన్న చిన్న సమస్యల వలన వివాదాలు ఏర్పడతాయి. ఆ వివాదాల వలన ఏమవుతుంది అని అంటే మనస్సులో అనేక విధములైనటువంటి ఆలోచనలు దొర్లి వెళుతూ ప్రార్థన మీదకి మనసు వెళ్ళదు. సో ప్రార్థన చేసుకోవాలని అనిపించదు. సో గనుక కుటుంబంలోనే ప్రార్థనకు సంబంధించినటువంటి అభ్యంతరాలు కలుగుతాయి అని దేవుని లేఖనములో మనం చూస్తూ ఉన్నాం. సో మరొక నూతన సంవత్సరంలోనికి మనం అడుగు పెట్టబోతూ ఉన్నాం. సో చివరి ఈ శుక్రవార దినాన మనము గమనించుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, కుటుంబంలోనే ప్రార్థనకు అభ్యంతరాలు కలుగుతాయి గనుక భార్యాభర్తలైనటువంటి వారు జ్ఞానము చొప్పున నడుచుకుంటూ ప్రార్థన ఎక్కువగా చేయవలసిన వారై ఉన్నారు. సో మనందరికీ తెలుసు, ఏదో ఒక చిన్న సమస్య ఏర్పడగానే మరి నీ ప్రార్థన నీదే, నా ప్రార్థన నాదే అంటారు. ఎవరి ప్రార్థనలు వాళ్ళే అంటారు, ఎవరికి వారు వ్యక్తిగతమైన ప్రార్థన అంటారు. కుటుంబ ప్రార్థన ఉండదు, పిల్లలు కలిసి కూర్చోరు, భార్యాభర్తలు కలిసి కూర్చోరు. మరి కుటుంబ ప్రార్థనకు అభ్యంతరాలు కలుగుతాయి. ఎవరికి వారే ప్రార్థన చేసుకుంటారు, నీ ప్రార్థన నీదే, నా ప్రార్థన నాదే అన్నట్టుగా ఎవరి ప్రార్థనలు వాళ్లే చేసుకుంటారు. ఒంటిగాడై ఉండటం వలన బలం ఉంటుందా? ఉండదు. జంటగా ఉండి ప్రార్థన చేసుకోవాలి, కుటుంబంగా ఉండి ప్రార్థన చేసుకోవాలి. ఆ ప్రార్థన బలమైన ప్రార్థనగా నిలబడుతుంది. సో గనుక ఈ రోజున ప్రార్థన బలం పలచబరచబడడానికి, ప్రార్థనలో శక్తి లేకపోవడానికి గల కారణం కుటుంబంలో నుండే ఆటంకాలు ఆరంభమవటమే ప్రధాన కారణంగా భక్తుడు చెప్తూ ఉన్నాడు. ఆది సంఘంలో మరి కుటుంబాలన్నీ కుటుంబాలుగా వచ్చి దేవుణ్ణి ఆరాధించేవారు, కుటుంబాలు కుటుంబాలుగా వచ్చి దేవుని సన్నిధిలో నిలిచేవారు, కుటుంబాలు కుటుంబాలుగా వచ్చి అపోస్తుల పాదముల యొద్ద నిలవబడి వారు ప్రభువును ఆరాధించేవారు. కానీ కొంతకాలానికి ఏమైందంటే ఆ కుటుంబాలలోనే భార్యాభర్తల మధ్యలోనే, పిల్లల మధ్యలోనే సమస్యలు, అభ్యంతరాలు ఏర్పడడం వలన ప్రార్థన బలహీనమవుతూ ఉంది. అందుకనే అంటాడు, మీ ప్రార్థనలకు అభ్యంతరములు కలగకుండునట్లు అంటాడు. దేవునికి మహిమ కలుగును గాక. సో గనుక మొదటి కారణం ప్రార్థనకు అభ్యంతరాలు కలిగేది కుటుంబంలో నుండే.
హల్లెలూయా.
సో రెండవదిగా మనం గమనించినట్లయితే ప్రార్థన మన జీవితంలో కలగకపోవడానికి లేక ప్రార్థనకు ఆటంకాలు కలిగేటువంటి రెండవ విషయాన్ని మనం గమనిస్తే మార్కు రాసినటువంటి శుభవార్త, మార్కు రాసినటువంటి శుభవార్త 11వ అధ్యాయము 25, 26 వచనాలను చదువుకుందాం.
మీకు ఒకని మీద విరోధం ఏమైనా కలిగి ఉన్న ఎడల,
మీకు ఒకని మీద ఒకనికి విరోధమేమైనను కలిగి ఉన్న ఎడల మీరు నిలువబడి ప్రార్థన చేయునప్పుడెల్లను వాణ్ణి క్షమించండి.
మీరు నిలువబడి ప్రార్థన చేయనప్పుడెల్లను వాని క్షమించుడి. అప్పుడు
అప్పుడు పరలోకమందున్న మీ తండ్రియు మీ పాపములు క్షమించును.
మీ పాపములు క్షమించును.
ఇక్కడ అంకె 2 వేసి ఉంటుంది. దానికి క్రింద ఫుట్ నోట్లో ఒక చిన్న భావము రాసి ఉంటుంది.
మీరు పరలోకమందుండు మీ తండ్రి
మీరు క్షమింపని ఎడల పరలోకమునందుండు మీ తండ్రియు మీ పాపములను క్షమింపడు అని కూర్చబడి ఉన్నది.
మీ పాపములు క్షమింపడు అని కూర్చోబడి ఉన్నది.
సో గనుక మనము ప్రార్థన చేయడానికి నిలబడినప్పుడు, ప్రార్థన చేయడానికి కూర్చుండినప్పుడు, ప్రార్థన చేయడానికి చేరినప్పుడు మనం ఏం చేయాలి అనంట, ఒకరిని ఒకరు క్షమించుకోవాలట. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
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 ఒకరిని ఒకరము క్షమించుకోవాలి. ఇందాక చెప్పాను కదా. సో మనం ఎప్పుడైతే క్షమించకుండా ఉంటామో అప్పుడు దేవుడు మనల్ని క్షమించడట. సో మన ప్రార్థనలకు ఆటంకం ఏంటయ్యా అంటే క్షమించబడకపోవటమే లేక క్షమించకపోవడమే. సో ఇది దేవుని లేఖనం సెలవిస్తుంది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి భూమి మీద ఉన్నప్పుడు ఆయన చెప్పినటువంటి వాక్కిది. యేసు ప్రభు వారే స్వయంగా చెప్పినటువంటి మాట. మీ ప్రార్థనలు క్షమించబడకపోవడానికి లేక మీ ప్రార్థనలు అంగీకరించబడకపోవడానికి, మీ ప్రార్థనలకు అభ్యంతరాలు కలగడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటి అని అంటే క్షమాగుణము లేకపోవడమే. సో గనుక క్షమించాలి. క్షమాగుణం అనేది చాలా ప్రాముఖ్యం. సో తల్లిదండ్రులు పిల్లల మీద కోప్పడతారు. సో కాబట్టి పిల్లలు కొన్ని కొన్నిసార్లు అలుగుతారు, గులుగుతారు. తల్లిదండ్రులు పిల్లలను క్షమించాలి.
మన ఇరుగు పొరుగు వారు కూడా అనేక సార్లు మన మీద నానా రకాలైనటువంటి విషయాలలో వారు కోపాలను పెంచుకుంటూ ఉంటారు. చిన్న చిన్న విషయాల దగ్గరే వారు ఎంతో ఇబ్బంది పెడతా ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళని క్షమించలేనటువంటి పరిస్థితులు ఏర్పడతా ఉంటాయి. సో గనుక ప్రభు అంటాడు, మీరు ఒకరిని ఒకరు క్షమించండి.
క్షమించండి.
సో సంవత్సరపు చివరి శుక్రవార దినాన దేవుడి సన్నిధికి చేరినటువంటి మనము క్షమించని వ్యక్తులు ఎవరైనా ఉన్నారా? మన ఇంటిలో బంధువులే కావచ్చు, రక్త బంధువులే కావచ్చు, అన్నదమ్ముళ్లే కావచ్చు, తోడుకోడళ్ళు కావచ్చు, మరి రకరకాలైనటువంటి వ్యక్తులు, ఆడపడుచులు కావచ్చు, వదినలు కావచ్చు, అన్నలు కావచ్చు, వారు ఎవరైనా సరే క్షమించబడినటువంటి వారు ఎవరైనా ఉంటే, లేక మనము క్షమించని వారు ఎవరైనా ఉంటే అలాంటి వారిని మనము క్షమించాలా, తిరిగి కలుపుకోవాలా? సో అలా కలుపుకున్నప్పుడు మన ప్రార్థనకు ఏ విధమైనటువంటి ఆటంకాలు అనేవి కలుగవు. ప్రభు అదే చెప్తాడు, మీరు ఒకనికి ఒకని మీద ఏమైనా విరోధము ఉన్న ఎడల,
విరోధమేమైనా
మీరు
ఎవరి మీదైనా మీకు విరోధం ఉన్నట్లయితే, ఒకళ్ళంటే మనకు గిట్టదు, ఒకళ్ళంటే మనకు పడదు, ఒకళ్ళు చేష్టలు కానీ, వాళ్ళ క్రియలు కానీ, వాళ్ళ పనులు కానీ, వారి నడవడి కానీ, వారు చేసే ఆలోచనలు కానీ మనకి నచ్చవు. అవి విరుద్ధంగా అనిపిస్తాయి. మన ఆలోచనలకు విరుద్ధంగా ఉంటాయి, మన భావాలకు విరుద్ధంగా ఉంటాయి, మన మనసుకు విరుద్ధంగా ఉంటాయి, మన నడవడికి విరుద్ధంగా ఉంటాయి. సో అలాంటి వాటిని మనం చూసినప్పుడు మన మనసులో ఏమనుకుంటామో అలాంటి వారిని తిడతా ఉంటాం, మనసులో తిట్టుకుంటుంటాం, మనసులో వాళ్ళ మీద ఇక్కడి దాకా పీకల దాకా అంటారు కదా, పీకల దాకా వారి మీద మనము మనసులో కోపాన్ని, రౌద్రాన్ని పెట్టుకుంటాం. వారిని క్షమించలేనటువంటి మనసుతో, ఆలోచనలతో నింపబడి ఉంటాం. కానీ ప్రార్థన చేయడానికి వస్తాం, ప్రార్థన చేస్తాం. ఆ ప్రార్థనట అంగీకరించబడదట. ఆ ప్రార్థనకి ఆటంకం ఏంటి? మనం ప్రార్థన చేస్తున్నాం, మనం అనుకుంటాం మనసులో బాగానే ఉన్నాం అనుకుంటాం, మనం అనుకుంటాం నీతిమంతులంగానే ఉన్నాం అనుకుంటాం, మనం అనుకుంటాం మన సైడ్ మనము మంచిగానే ఉన్నాము అని అనుకుంటాం. కానీ దేవుని లేఖనంలో నుంచి ప్రభు చెప్పేది ఏంటంటే, మీకేమైనా విరోధ భావాలు ఉంటే, విరోధమైన ఆలోచనలు ఉంటే మీ ప్రార్థనలకు అవి ఆటంకాలు. సో మీ ప్రార్థనకు ఆటంకం కలగకుండా ఉండాలి అని అంటే మనం ఏం చేయాలి?
క్షమించుకోవాలి.
క్షమించుకోవాలి. సో ప్రార్థనలకు ఆటంకం కలగకుండా ఉండాలంటే క్షమించుకోవాలి. రెండవది. మూడవదిగా హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుకుందాం.
విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము, అసాధ్యము.
విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము.
దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తను వెతుకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను గదా.
దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి ఫలము దయచేయువాడని నమ్మాలి. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఇక్కడ ప్రార్థనకు ఆటంకాలు అనేకములలో ఉన్నాయి. వాటిలో ఒకటి అవిశ్వాసం, అపనమ్మకం. సో ఇక్కడ మనం గమనించినట్లయితే ఒక వ్యక్తి దేవుని సన్నిధికి వచ్చి, ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తుంటే ఆ వ్యక్తికి నమ్మకం అనేది ఖచ్చితంగా ఉండాలి. అపనమ్మకం అనేది ఉండకూడదు. జరుగుతుందో లేదో, ఏమో జవాబు వస్తుందో రాదో, ఏమో ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుందో దొరకదో, ఏమో ఈ సమస్యకు విడుదల దొరుకుతుందో దొరకదో అని అనుమానంతో అనేక సార్లు మనం దేవుని సన్నిధిలోనికి వచ్చి నిలబడి ప్రార్థన చేస్తుంటాం. అందుకనే మరి అనేక సార్లు కొంతమంది దేవుని దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు వారితో మాట్లాడతాడు, నీకు స్వస్థత కలుగుతుందని నీవు నమ్ముచున్నావా, నేను నిన్ను బాగు చేయగలనని నీవు నమ్ముచున్నావా అని అంటాడు. సో వారిని ప్రశ్నించి వారి నమ్మకాన్ని పరీక్షించి దేవుడు వారి జీవితాలలో కార్యాలు చేస్తున్నాడు. అందుకనే హెబ్రీ పత్రికలోనికి మనం వచ్చేటప్పటికి మరి దేవుడిని నమ్మినటువంటి వారికే రాసినటువంటి గ్రంథం హెబ్రీల గ్రంథం. సో హెబ్రీలు అనేటువంటి వారు దేవుని బిడ్డలు. సో గనుక దేవుని బిడ్డలైనటువంటి ఈ హెబ్రీలకి దేవుడు చెప్పుచున్నటువంటి మాట ఏంటంటే, నువ్వు దేవుని యొద్దకు వచ్చావు అనుకో, ప్రార్థన చేయడానికి వచ్చావు అనుకో, ఏం చేయాలా? నువ్వు దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ప్రభు ఉన్నాడని తన యొద్ద వెతికేటువంటి వారికి ఆయన ఫలము దయచేసేవాడని నమ్మాలి.
తను వెదుకు వారికి ఫలము దయచేయువాడని నమ్మవలెను. నమ్మవలెను కదా.
చాలా మందికి నమ్మకం ఉండదు. సో ఇక్కడ మనం అదే చదువుతాం కదా, దేవుడు అంటాడు తన్ను వెతుకు వారికి ఫలము దయచేసేవాడని నమ్మాలి.
ఫలము దయచేయువాడని నమ్మవలెను.
అపనమ్మకం అనేది మన జీవితంలో ఉండకూడదు. ఖచ్చితంగా దేవుడు ఫలము దయచేస్తాడు. నువ్వు దేని కొరకు అడుగుతున్నావో, ఏ విడుదల కొరకు కోరుకుంటున్నావో, ప్రార్థన చేస్తూ ఉన్నావో, ఏ సమస్య విరుగుడు కావాలని నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నావో, దేవుడు అనేవాడు ఉన్నాడు అని నీవు నమ్మాలా, ఫలము దయచేస్తాడని కూడా నమ్మాల. ఏమో దేవుడు ఉన్నాడో లేడో కదా, మనం అనేక సార్లు ప్రశ్నిస్తావు, ఉన్నావా, నువ్వు చూస్తున్నావా, దేవుడా అనేవాడు ఉన్నాడా అని ప్రశ్నిస్తూ ఉంటారు దేవుని బిడ్డలు. ఇంకా ఏమో ఆ దేవుడు ఏమయ్యాడో ఏంటో, దేవుడు మమ్మల్ని చల్లగా చూడటం లేదని. దేవుడు అందరినీ చల్లగా చూస్తాడు, దేవుడు అందరినీ మంచిగా చూస్తాడు, దేవుడు అందరికీ న్యాయం చేస్తాడు, దేవుడు అందరికీ మంచి చేస్తాడు. అయితే దేవుడు ఉన్నాడని నమ్మాలా, ఫలము దయచేస్తాడని నమ్మాలా? సో ఇక వేళ నీవు గనక దేవుడు ఉన్నాడు అనే విషయంలో ఇంకా అపనమ్మకం ఉంటే, దేవుడు చూసే విషయాలలో ఏదైనా తేడా ఉందని నీకు ఇంకా అపనమ్మకం ఉంటే ఆ అపనమ్మకం నీ ప్రార్థనలకు వచ్చే జవాబుకు ఆటంకంగా మిగిలిపోతుంది. సో ప్రార్థనలకు ఆటంకాలలో మరొకటి అవిశ్వాసం. సో అవిశ్వాసం అనేది మన జీవితంలో లేకుండా చూసుకోవాలి. అపనమ్మకం అనేది మన జీవితంలో లేకుండా చూసుకోవాలి. ఆ అపనమ్మకం, ఆ అవిశ్వాసం మనలో నుంచి పూర్తిగా తొలగించేసుకోవాలి. ఆ తర్వాత కీర్తనల గ్రంథం 66వ కీర్తన 18వ వచనం. 66వ కీర్తన 18వ వచనం.
నా హృదయంలో నేను పాపమును లక్ష్యము చేసిన యెడల
నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మనవి వినకపోవును.
ప్రభువు నా మనవి వినకపోవును. వినకపోవును.
సో ఇక్కడ మనం గమనించినట్లయితే మరొక మాట ఏమని తెలియజేస్తూ ఉందంటే, మనము గనక మన హృదయంలో పాపాన్ని లక్ష్య పెట్టినట్లయితే ఆ పాపం మన ప్రార్థనలకు అభ్యంతరంగా మిగిలిపోతుంది.
హృదయంలో
మన పాపము దేవుని సన్నిధిలోనికి మన ప్రార్థన చేరనివ్వకుండా చేస్తుంది. మన హృదయంలోనంట పాపాన్ని లక్ష్యము చేస్తే, లక్ష్యము చేయడం అంటే
పాపాన్ని
లెక్క
దాని మీద దృష్టి పెట్టడం.
దృష్టి పెట్టు.
అబద్ధం ఆడడం దేవుని దృష్టిలో పాపం. యథార్థంగా లేకపోవటం దేవుని దృష్టిలో పాపం. మాట మార్చటం దేవుని దృష్టిలో పాపం. ఆజ్ఞను అతిక్రమించడంలో దేవుని దృష్టిలో అది పాపం. సో గనుక ఏం పర్వాలేదులే, ఆజ్ఞ అతిక్రమించచ్చులే అనేటువంటి ఆలోచన ధోరణి నీ హృదయంలో లక్ష్య పెట్టావు అని అంటే ఖచ్చితంగా నీవు దేవుని దృష్టిలో దోషిగా మిగులుతావు. అప్పుడు నీ ప్రార్థనంట దేవుడు వినడు అనేటువంటి మాట మనం చూస్తున్నాం. కాబట్టి మన జీవితంలో దేవుని దృష్టిలో పాపం అనేది ఏదైనా ఉన్నది అని అంటే ఆజ్ఞ అతిక్రమమే పాపము అన్నాడు. ఆజ్ఞను అతిక్రమించాం. ఆ ఆజ్ఞను అతిక్రమించినప్పుడు పాపం మన జీవితంలో లక్ష్య పెట్టినట్లయితే మరి ప్రభు మన మనవిని వినడు అనేటువంటి మాట మనము చూస్తూ ఉన్నాం. నిశ్చయముగా దేవుడు మన మనవి అంగీకరిస్తాడు.
అంగీకరించి
ఆయన మన విజ్ఞాపనను ఆలకిస్తాడు, మన ప్రార్థనలను త్రోసివేయడు.
ఆలకించి త్రోసివేయడు.
కానీ వీటన్నిటికీ దేవుడు మన ప్రార్థన ఆయన దగ్గరికి చేరకపోవడానికి ఏకైక ఆటంకం, ఏకైక అడ్డంకి ఏమిటి అనంటే మన హృదయంలో పాపాన్ని లక్ష్య పెట్టడమే.
హృదయం పాపమును లక్ష్యం
ఇవన్నీ మన నుండి దేవుని దగ్గరకు మనం చేరుకోవాలనుకునేవి చేరనివ్వకుండా చేస్తాయి. ఇంకా దేవుడట తన కృపను కూడా మన యొద్ద నుండి తొలగించడట.
తొలగింపజేయు.
సో దేవుని వైపు నుంచి చూస్తే దేవుడు అన్యాయం చేయడు. దేవుని వైపు నుంచి చూస్తే దేవుడు మనకి ఏది తక్కువ చేయడు. దేవుని వైపు నుంచి చూస్తే దేవుడు మనకు అన్ని సమకూర్చి పెట్టాడు. ఏమేమి సమకూర్చాడు? ఆయన మనవిని ఆలకిస్తాడు, విజ్ఞాపన ఆలకిస్తాడు, ప్రార్థనను త్రోసివేయడు, తన కృపను మన నుంచి తొలగింపడు.
ప్రార్థన త్రోసివేయడు, ఆయన కృపను తొలగింపడు.
దేవుడు ఇవేవి కూడా మనకు దూరం చేయట్లేడు. కానీ ఎవరు దూరం చేసుకుంటున్నారు అని అంటే, ఎవరు వారి హృదయాలలో పాపాన్ని లక్ష్య పెడతారో వారే వీటన్నిటికీ దూరం అవుతూ ఉన్నారు.
మనమే
దేవుడైతే ఏది తక్కువ చేయలేదు, కానీ అది లక్ష్య పెట్టినటువంటి వారే ఆ దేవుని దగ్గరకు వారి మనవి చేరడానికి వారికంతట వారే ఆటంకంగా, అడ్డంగా నిలబడిపోతా ఉన్నారు. ఇంకొక మాట మనం గమనించినట్లయితే సామెతల గ్రంథం 21వ అధ్యాయం, సామెతల గ్రంథం 21వ అధ్యాయం 13వ వచనం.
దరిద్రుల మొర వినక
దరిద్రులం
దరిద్రుల మొర్ర వినక చెవి మూసుకొనువాడు తాను మొరపెట్టినప్పుడు అంగీకరింపబడడు.
చెవి మూసుకొనువాడు తను మొరపెట్టినప్పుడు అంగీకరింపబడడు. అంగీకరింపబడడు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన అంగీకరింపబడకపోవడానికి మరొక కారణం ఇక్కడ ఏంటయ్యా అంటే, దరిద్రులు మొర్రని మనం వినకపోవడం వలనే. మనకి అనేక సార్లు కష్టాల్లో ఉన్నవారు, బాధల్లో ఉన్నవారు, సమస్యల్లో ఉన్నవారు, ఇబ్బందుల్లో ఉన్నవారు, బీద స్థితిలో ఉండేవారు, కడుబీద స్థితిలో ఉండేవారు, దారిద్ర్యరేఖకు దిగువన ఉండేటువంటి వారు మనకి కనబడుతుంటారు. అయా, నాకు వస్త్రాలు లేవు, వస్త్రాలు ఇవ్వండి, ఆహారం లేదు, ఆహారం పెట్టండి అని మన ఇంటి ముందుకి దీన దరిద్రులు వస్తారు. కానీ కొందరు ఉంటారు, అన్నీ బాగానే ఉంటాయి, వాళ్ళకి కేవలం డబ్బే కావాలి. వాళ్ళకి వస్త్రాలు ఇచ్చినా తీసుకోరు, అన్నం పెట్టినా తీసుకోరు, ఆహారం పెట్టినా తీసుకోరు. అప్పుడే మనకు అర్థమవుతుంది వాళ్ళు నిజమైనటువంటి దరిద్రులు కారు అని. సో అలాంటి వాళ్ళని నీవు అంగీకరించకుండా అలాంటి వారి మొర వినకపోవడం దేవుని దృష్టిలో పెద్ద సమస్య ఏమి కాదు. కానీ ఇక్కడ దరిద్రులు అనేటువంటి వారు వచ్చి మొర పెట్టుకుంటున్నప్పుడు వారి మొర్రను గనక మనం వినలేదనుకోండి, అప్పుడు ఏమవుతుందంట? ఆ దరిద్రుల మొర్ర వినక చెవి గనక నీవు మూసుకునే పరిస్థితుల్లో ఉన్నట్లయితే నీవు మొరపెట్టినప్పుడు దేవుడు కూడా నీ మొరను అంగీకరించడట.
చెవి చెవి మూసుకొని వాడు తాను మొరపెట్టినప్పుడు అంగీకరి.
ఎందుకంటే మన ఇంటి ముందుకు వచ్చి లేక మనకు అక్కడక్కడ కనబడి మనలను దీన స్థితిలో ఉండి భేద స్థితిలో ఉండి అడుక్కునేటువంటి వారు మొరపెట్టుకుంటున్నప్పుడు వారి మొర వినకపోతే మనం కూడా అక్కర్లో ఉండి, మనం కూడా భేద స్థితిలో ఉండి, మనం కూడా దీన స్థితిలో నుండి దేవుణ్ణి అడిగినప్పుడు మరి దేవుడట మన ప్రార్థన అంగీకరించడట. సో మన ప్రార్థన అంగీకరించబడకపోవడానికి గల కారణం, మన ప్రార్థనలు దేవుని యొద్దకు చేరకపోవడానికి కారణాలు ఏమిటి అని అంటే, వాటిలో ఒకటి మనము దీన దరిద్రుల యొక్క మొర్రను వినక చెవి మూసుకొనడమే. సో ఇలాంటి పరిస్థితులు మన జీవితాల్లో ఏమైనా ఎదురవుతూ ఉన్నాయా? యేసు ప్రభువారి లోకంలోనికి వచ్చింది ఎందుకు అనంటే ఇలాంటి వారికి, బీదలకును దీన దరిద్రులకును వారికి కోరుకున్నది వారికి అందించడానికి యేసయ్య ఈ లోకంలోనికి వచ్చాడు. నేను నా ప్రజల మొర వింటిని, వారిని విడిపించడానికి దిగి వచ్చాను అని మరి ఐగుప్తులో దేవుని బిడ్డలు వారు దీన దరిద్ర పరిస్థితుల్లో ఉండి మొరపెట్టినప్పుడు దేవుడు వారి మొర విని నేను వారికి సాయం చేయడానికి వచ్చాను అని అంటాడు. సో గనుక మనము ఒకవేళ అలాంటి పరిస్థితుల్లో ఉండి దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా మన ప్రార్థన వింటాడు. కానీ మనము దేవుడు మనకు కలుగు చేసిన మంచి స్థితిని, దేవుడు మనకి ఇచ్చినటువంటి మంచి స్థితిని మనము అలాగనే అనుభవిస్తూ మనకంటే మరలా మరొకళ్ళు దరిద్ర స్థితిలో ఉండి కనబడినటువంటి వారు గనక మన యొద్దకు వచ్చేమన్నా అడిగితే అది వారికి చేయకపోతే దేవుడట మన మొరవిని ఆలకించడు అని అంటాడు. గనుక దీన దరిద్రుల యొక్క మొర్రను మనము వినకుండా చెవి మూసుకుంటే అది మన ప్రార్థనకు ఆటంకంగా మారిపోతూ ఉన్నది. సో సంవత్సరము చివరిలోనికి మనం వచ్చాం, సంవత్సరాంతంలోనికి మనం వచ్చాం. మరి ఈ సంవత్సరాంతములో మరొకసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. మన ప్రార్థనలు దేవుని దగ్గరకు చేరకుండా, మరి దేవుడు వాటిని అంగీకరించకుండా అడ్డుకునేటువంటి కారణాలు ఏమేమిటి అనంటే, మొదటిగా కుటుంబంలో కలహాలు, భార్యాభర్తల మధ్యలో కలహాలు, కుటుంబంలో ఉండేటువంటి చిన్నపాటి సమస్యలు, అవే మన ప్రార్థనలు దేవుని యొద్దకు చేరనివ్వకుండా చేస్తాయి. కాబట్టి మరి కుటుంబంలో సమస్యలు లేకుండా చూసుకుందాం, ప్రార్థనకు ఆటంకాలు కలగకుండా చూసుకుందాం. రెండవదిగా
క్షమించుట, క్షమాపణ,
క్షమాపణ.
క్షమాపణ. అది కుటుంబంలో కానీ, సంఘంలోనే కానీ, సమాజంలోనే కానీ మనం ఎవరినైనా సరే క్షమించకుండా ఉన్నట్లయితే క్షమిద్దాం, క్షమించడానికి ఇష్టపడదాం, క్షమించే క్షమాగుణమును కలిగి ఉందాం. అది కలిగి ఉండడం వలన మన ప్రార్థనలకు ఆటంకాలను కలగకుండా చూసుకోగలుగుతాము. మూడవదిగా అపనమ్మకం.
నమ్మకం, అపనమ్మకం,
నమ్మకం.
మూడవదిగా అపనమ్మకం.
అపనమ్మకం.
దేవుడు ఉన్నాడు అనే విషయంలో మనకి అపనమ్మకం ఉండకూడదు. దేవుడు ఫలము దయచేస్తాడనే విషయంలో అపనమ్మకం ఉండకూడదు. ప్రార్థనకు జవాబు వస్తుందో రాదు అనే విషయాలలో అపనమ్మకం ఉండకూడదు. అపనమ్మకం ఉన్నట్లయితే మన ప్రార్థన దేవుడి చేత అంగీకరించబడేటువంటి విషయాలు అది అడ్డుబండగా నిలుస్తుంది. అది లేకుండా చూసుకుందాం. నాలుగవదిగా మరి
అవిశ్వాసం,
హృదయంలో పాపం.
హృదయంలో
హృదయంలో పాపాన్ని లక్ష్యము చేసినట్లయితే, పాపం చేయడానికి ఇష్టపడి, అబద్ధాలు ఆడటానికి ఇష్టపడి, మరి మోసం చేయడానికి ఇష్టపడి, దగా చేయడానికి ఇష్టపడి, మరి అలాంటి వాటిని ఇష్టపడుతున్నట్లయితే ఆ పాపము ఆజ్ఞ అతిక్రమంగా మారి దేవుడు మన ప్రార్థనలు అంగీకరించకుండా అడ్డుపడే విధంగా ఉంటాయి.
పాపం.
సో గనుక హృదయంలో పాపాన్ని లక్ష్య పెట్టకుండా చూసుకుందాం. అది మన ప్రార్థన దేవుని యొద్దకు చేరకుండా అడ్డుపడకుండా చూసుకుందాం. ఐదవదిగా మరి
దరిద్రుల మొర వినకపో.
దరిద్రుల
దరిద్రుల మొర
దరిద్రుల మొర
వినకపో.
వినకపోవడం.
వినకుండా మరి నిర్లక్ష్యము చేయకుండా చూసుకుందాం. ఎందుకంటే మనము చేసే ఆ పని దీన దరిద్రుల మొర వినకుండా చెవి మూసుకున్నట్లయితే దేవుడు కూడా మన ప్రార్థనలను వినకుండా ఆయన చెవి మూసుకుంటాడట. అందుకనే ఇక మీదట మనం ఏం చేద్దాం? దేవుడు మన ప్రార్థనలు అంగీకరించే ఈ 5 గుణ లక్షణాలు మనలో అలవర్చుకుందాం. ఇన్ని మరి సంవత్సరంలో మరి ఇన్ని శుక్రవారాలు దాదాపు మరి 52 లేక 53 శుక్రవార దినాలలో మనం దేవుని సన్నిధిలో కనబడ్డాం, దేవుని సన్నిధిలో నిలబడ్డాం, ప్రార్థన చేయడానికి మొరపెట్టుకోవడానికి నిలబడ్డాం. మరి ఎప్పుడైనా ఎక్కడైనా ఏదైనా ఏ ప్రార్థనైనా ఏ సమస్యకైనా మనకి పరిష్కారం దొరకలేదు, ప్రార్థనకు జవాబు రాలేదు అని అంటే దానికి కారణం వీటిలో ఏదో ఒకటి అడ్డుపడి ఉంటుంది, ఆటంకం పడి ఉంటుంది. సో గనుక అందుకే మన ప్రార్థనలు అంగీకరించబడలేదేమో. అవి మన జీవితం నుంచి తొలగించుకొని ఎంటర్ అయ్యేటువంటి క్రొత్త సంవత్సరంలో మరి ఇవేవి మన జీవితంలోనికి రాకుండానట్లుగా చూసుకుందాం. ప్రభు తన కృప వెంబడి కృప మనకు దయచేయును గాక.
ఆమేన్.
ప్రభు మన ప్రార్థనలను అంగీకరించడానికి ప్రతి ఆటంకాలు మనలో నుండి తొలగించును గాక, మన కుటుంబంలో నుంచి తొలగించును గాక, మన సమాజంలో నుంచి తొలగించును గాక, మన సంఘంలో నుంచి తొలగించును గాక, మన పిల్లలలో నుంచి తొలగించును గాక. ప్రతి ఆటంకాలు అడ్డుబండలన్నిటినీ సమూలముగా దేవుడు ధ్వంసము చేసి దేవుడు మన ప్రార్థనలన్నీ అంగీకరించుట్లో కృప వెంబడి కృపను దయచేయును గాక.
ఆమేన్.